ఈరోజు సామాజిక చైతన్య యాత్ర రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో మొదలైనటువంటి యాత్ర సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, మండలాలలో, ఆ తర్వాత మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పేద వర్గాలు, రెడ్డిలలో, వెలమలలో, బ్రాహ్మణులలో ఉన్నటువంటి పేదలకు రాజ్యాధికారము దక్కాలనే ఉద్దేశంతో ఈ యొక్క సుదీర్ఘమైన యాత్ర నవంబర్ ఒకటో తారీఖు మొదలై డిసెంబర్ ముప్పై వరకు కూడా రెండు నెలల పాటు ఈ యొక్క చైతన్య యాత్రను కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజలలో కూడా చాలా మంచి స్పందన కనిపిస్తూ ఉన్నది. ఏదైతే పేదలకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఈరోజు మేము ముందుకెళ్తా ఉన్నాం. అణగారిన వర్గాలకు ఈరోజు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అనేక అన్యాయం జరిగింది. పేదలు పేదలుగానే మిగిలిపోతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, అదేవిధంగా ప్రజలకు ఓటు చైతన్యాన్ని తీసుకొస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని ప్రజలకు తెలియజేస్తూ ప్రజా ఉద్యమాన్ని మలచడం కోసం డాక్టర్ గాలి వినోద్ కుమార్ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జాతీయ అధ్యక్షులు, నేషనల్ ప్రెసిడెంట్ యశ్వంత్ అంబేద్కర్, అంబేద్కర్ గారి మనవడు ఈ నెల పదిహేనున రాబోతా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పేదల పక్షాన ఈరోజు పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. ఈ యొక్క యాత్రలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలందరూ కూడా భాగస్వామ్యమై ఈ యొక్క సామాజిక చైతన్య యాత్రను జిల్లా వ్యాప్తంగా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.